మహమ్మదీయుల పండుగలు చూసుకున్నట్లయితే మొహరం నెల పీర్ల పండుగ, రంజాన్ నెల రంజాన్ మాసం, ఈదుల్ ఫితర్ పండుగ పువ్వాల్ 10వ నెల మొదటి రోజు, బక్రీద్ 12వ నెల జిల్హాజ్, మిలాదున్ నబీ మహమ్మద్ ప్రవక్త జన్మదినం. క్రైస్తవుల పండుగలు ఈ మూడు మనకి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు రాఖీ పూర్ణిమ, శ్రావణ కృష్ణాష్టమి రోజు కృష్ణాష్టమి, భాద్రపద మాసారంభం లోపల పొలాల అమావాస్య, భాద్రపద పంచమి అమావాస్య వారికి బొడ్డెమ్మలు ఉంటాయన్నట్టు, భాద్రపద శుక్ల చవితి వారికి గణేష్ చతుర్థి. నెక్స్ట్ ఇక్కడ మనకు మిగతా పండుగలన్నీ కూడా ఉన్నాయి, చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ చైత్ర శుద్ధ పాడ్యమి రోజు ఉగాది జరుపుకుంటాం. చైత్ర శుద్ధ నవమి రోజు శ్రీరామనవమి చేసుకుంటాం. జ్యేష్ఠ పూర్ణిమ రోజు ఏరువాక పౌర్ణమి. ఓకేనా? లేదా దీన్ని వట సావిత్రి వ్రతం అంటాం. సో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు తొలి ఏకాదశి అంటాం. శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు రాఖీ పూర్ణిమ, శ్రావణ కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణాష్టమి, భాద్రపద మాసారంభం లోపల పొలాల అమావాస్య. ఇక్కడ మిగతా పండుగలు కూడా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. Thank you.